పెట్టడం, తమేదో మోయడం ఆ పని వాళ్ళు చేయరు. యాజ్ ఏ కంట్రీ తమ ప్రయోజనాలు, తమ రక్షణ, తమ వ్యూహాత్మకమైనదే వాళ్ళు చూస్తారు. కాబట్టి అమెరికా పాత్ర వేరు. ఇప్పుడు ఉదాహరణకు మునీర్ ఇక్కడ మాట్లాడి అక్కడికి వెళ్ళి మోదీ కంటే మునీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు కదా. చైనా వాళ్ళు ఎవరితో చేసే మాట్లాడేది వాళ్ళతో మాట్లాడతారు. కాంగ్రెస్ కూడా అసలు దీనికి హిందీ హిందీ చీనీ భాయి భాయ్ అని నినాదం తెచ్చిందే జవహర్లాల్ నెహ్రూ. ఆయన మనవాడు, ముని మనవాడు కదా ఇప్పుడు ఉన్నాడు. ఈయన పదే పదే చైనా ఇండియా సమస్యను ఏదో రేకప్ చేద్దాము, దీన్ని ఏదో రెచ్చగొడదామని చూడడం మటు కాంగ్రెస్ పార్టీకి ఏం మంచిది కాదు. ఏ విధంగా ఓ పొరపచ్చాలు ఉన్నా ఈ రెండు పెద్ద దేశాలు, వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేశాలు, ఇవి కలిసి ఉంటే ప్రపంచానికి మంచిది. చైనా, రష్యా, ఇండియా కలిసి ఉంటే అమెరికాకు విరుగుడు, ఇంక ఇంక రెండోది లేదంతే.
సార్
ఇది ఉంది కాబట్టే ప్రపంచం మాత్రం ఉంది. సార్ మీరు ఒక మూడు నెలల కిందట మనం మాట్లాడుతున్నామే కదా, ట్రంప్ ఎలా చిందులు తొక్కేవాడండి అప్పుడు, అందులో ఒక్కటే నిజమైందా?
అవును
ఇప్పటి వరకు మనం చర్చించిన చాలా అంశాలు సత్యమే నిలబడుతుంది అంతే, ఎవరేమి వేషాలు వేసినా.
సార్. సార్ సుప్రీం తీర్పుపై కేంద్రం విమర్శలు, గవర్నర్కే సర్వాధికారం.
చాలా కీలకమైన ఇప్పుడు సుప ఆ మధ్య సుప్రీంకోర్టు గవర్నరు మూడు నెలల లోపల శాసనసభ ఆమోదించిన బిల్లు మీద అభిప్రాయం చెప్పాలి, ఆమోదించడన్నా ఆమోదించాలి, లేకపోతే వెనక్కన్నా పంపించాలి అని చెప్పింది. అలాగే రాష్ట్రపతి కూడా మూడు నెలల లోపల ఇది చెయ్యాలి అన్నారు. అంటే రాష్ట్రపతికి చెప్పడం ఏంటి సుప్రీంకోర్టు అని కొంతమంది ఆక్షేపణలు చెప్తే, నేను చెప్పడం లేదు బాబు, హోంశాఖ విడుదల చేసిన సర్కులర్లో చెప్పిన టైం టేబులే నేను చెప్పానని సుప్రీంకోర్టు చెప్పింది. దీని మీద రాష్ట్రపతి ఏం చేశారు, వాళ్ళు అట్లా డొంక తిరుగుడుగా రాష్ట్రపతి ప్రస్తావన చేశారు సుప్రీంకోర్టు దగ్గర. రాష్ట్రపతికి సుప్రీంకోర్టు చెప్పవచ్చునా లేదా మీరు పరిశీలించి చెప్పండి అని. అంటే కేంద్రం రాష్ట్రపతి ద్వారా అడిగించింది. అడిగిస్తే సుప్రీంకోర్టు అందరి అభిప్రాయాలు తీసుకునే సమయంలో కేంద్రం అభిప్రాయం కూడా అడిగింది, మీ అభిప్రాయం చెప్పండి అంటే. ఇవన్నీ చాలా గుడుగుడు గుంచెంలాగా ఉంటుంది. వాళ్ళే వాళ్ళే అంతా వాళ్ళే. రాష్ట్రపతి అడిగాడంటేనే కేంద్రం అడిగిందని, అయినా రాజ్యాంగబద్ధంగా కేంద్రాన్ని కేంద్రంగా సుప్రీంకోర్టు అడిగితే కేంద్రం అభిప్రాయం పంపింది ఏమంటే, గవర్నర్కు రాష్ట్రపతికి రాజ్యాంగరీత్యా అత్యున్నతమైన అధికారం ఉంటుంది. గవర్నర్ ఒక బిల్లును ఆమోదించలేదు అంటే దాని అర్థం దాని రాజ్యాంగ భద్రత గురించి ఆయనకు సందేహాలు ఉన్నాయి కాబట్టి ఆయన అట్టు పెట్టుకుంటాడు. దానికి గడువు విధించే అవకాశం సుప్రీంకోర్టుకు లేదు, వీళ్ళకి ఆదేశాలు ఇవ్వకూడదు. అంటే మా అభిప్రాయం, సుప్రీంకోర్టు చెప్పింది సరైంది కాదని, సుప్రీంకోర్టు తీర్పు సరైంది కాదని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం తన అఫిడవిట్ ద్వారా తెలియజేస్తుంది. ఇంక ఇది ఒత్తిడి తెచ్చే కార్యక్రమమే కదా, ఇంతకంటే ఇంకేముంది అసలు. రాష్ట్రపతితో అడిగి ఆల్రెడీ తీర్పు చెప్పిన తర్వాత అభిప్రాయం ఏంటి? సుప్రీంకోర్టులో వర్మ తీర్పు చెప్పారా లేకపోతే ఇంకొక పర్దీవాలా చెప్పారా, అది ఇంపార్టెంట్ కాదు కదా. ఒక న్యాయం అక్కడి నుంచి ధర్మాసనం ద్వారా తీర్పు వచ్చింది కాబట్టి ఈ అఫిడవిట్ ద్వారా కేంద్రం చాలా నేరుగా సుప్రీంకోర్టు అధికార పరిధిని ప్రశ్నిస్తూ ఉంది. దాని మీద సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది ధర్మాసనం అన్నది మనం చూడాలి. కానీ గవర్నర్ల మాటే చెల్లుతుంది, గవర్నర్లు సంతకాలు పెట్టక్కర్లేదు, వాళ్ళు అనుకున్నప్పుడే పెట్టవచ్చు. ఇంకా ఆసక్తికరమైన చెప్తాను, కేరళ గవర్నర్ అర్లేకర్ అని ఉన్నాడు. ఆయన వైస్ ఛాన్సలర్గా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన వాళ్ళని నియమించలేదు, ఆయన వేరే పేర్లను నియమించాడు. నియమిస్తే వాళ్ళు అభ్యంతరం పెట్టారు. ఈ కేసు సుప్రీంకోర్టుకు పోయింది. సుప్రీంకోర్టు మీద ఈ ఒత్తిడి మొదలైంది అని నేను చెప్పడం కోసం చెప్తున్నాను. సుప్రీంకోర్టు ఒక మధ్యవాద సంఘాన్ని నియమించింది మాజీ న్యాయమూర్తితో. ఇప్పుడంటే రాష్ట్ర ప్రభుత్వం పంపిన ఇద్దరు, గవర్నర్ చెప్పిన ఇద్దరు, ఈ నాలుగు పేర్లు పెట్టుకొని ఈ మధ్యవర్తి వైస్ ఛాన్సలర్ని ఎంపిక చేస్తాడట. మరి మన రాజ్యాంగ రీత్యా కానీ రాజకీయ వాస్తవికంగా కానీ చూస్తే దేశంలో వ్యవస్థలు ఎటుపోతున్నాయి, అసలు ఎంత విచిత్రమైన ఒత్తిళ్ళు తెర వెనుక రాజకీయాలు పనిచేస్తున్నాయి అనేది చాలా ఆందోళన కలిగిస్తుంది. చూద్దాం సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రపతికి ఏం చెప్తుంది.
Sir, thank you thank you so much Ravi గారు.
yeah.
ఇది ఈనాటి Frankly with Telakapalli. Stay tuned to nine news.